లేదా ఒక హిందూ మాత్రమే నష్టపోతారా? లేదా ఒక క్రిస్టియన్ మాత్రమే నష్టపోతారా?
యుద్ధం మొదలైతే అన్నా అటు పాకిస్తాన్ లో అని ఇటు మన దేశంలో కానీ ఎంతో మంది ఎన్నో లక్షల ప్రాణాలు పోతే ఆర్థికంగా నష్టపోతాము. కరోనా వచ్చినప్పుడే మనం తట్టుకోలేకపోయామే, యుద్ధం వస్తే మనం బతకగలమా? పేదవాడి పరిస్థితి ఏమైతుంది? ఎక్కడో ఉక్రెయిన్ లో యుద్ధం జరుగుతుంటే ఇక్కడ రేట్లు పెంచారు. ఏమ్రా బాబు ఇక్కడ రేట్లు ఎందుకు పెంచారా అంటే మనకు రావాల్సిన ప్రోడక్ట్లు అన్ని అక్కడి నుంచి రావాలి, అందుకే రేట్లు పెరిగాయి. మరి రేపొద్దున మన దేశంలోని యుద్ధం అయితే మనకు తింటానికి తిండి కూడా దొరకదు. డబ్బున్నవాడు ఏందన్నా ఏసీ వేసుకుని దర్జాగా బతుకుతాడు. డబ్బు లేనివాడి పరిస్థితి ఏంది? పోయేది ఎవడరా అంటే బాంబు బ్లాస్ట్ అయినప్పుడు ఆ ప్లేస్ లో ఉన్నవాడు పేదవాడు, తింటానికి తిండి లేనివాడు పేదవాడు పోతారు అంతే. డబ్బున్న వాళ్ళు బాగానే ఉంటారు, అధికారంలో ఉన్న వాళ్ళు బాగానే ఉంటారు, ఏసీలు వేసుకుని ఆఫీస్ రూమ్ లో కూర్చుని ఫోన్ లో మాట్లాడుకునే వాళ్ళు బాగానే ఉంటారు. అరే ఈ యుద్ధం ఇండియాలో జరుగుతుంది కదా అని అమెరికానో ఆస్ట్రేలియా ఇక్కడ యుద్ధం పెట్టిన వాడు వెళ్ళి రేపు క్రిస్టియన్ కంట్రీలో దాక్కుంటాడు పోయి. ఇక్కడ యుద్ధం జరుగుతుందా అని ఫోన్ లో కనుక్కుంటాడు, వీడియో కాన్ఫరెన్స్ లో కనుక్కుంటాడు. కానీ ఇక్కడ ఉన్న పేద ప్రజలు అమాయకులు బలైపోతారు. మొన్న అంతా హైదరాబాద్ లో బాంబు వేస్తున్నారు, ఎక్కడ పడుతుందో తెలియదు, జాగ్రత్తగా ఉండాలి, ఫ్లైట్లు తిరుగుతాయి, సైరన్ మోగుతాయి అన్నారు. అప్పుడు జనాలు ఎంతమంది భయపడ్డారు, ఎంతమంది పానిక్ అయిపోయారు. సో ఇదంతా కూడా.